నానమ్మ, ఇవన్నీ ఎందుకు కొన్నారు చెప్పు.
ఎందుకు కొన్నావు? మీ తమ్ములకైతే.
మా తమ్ముళ్ళు, మా నాడోళ్ళు వాళ్ళే తెచ్చుకుంటారు కదా.
ఏమో, ఇప్పుడు తెచ్చుకుంటారు తీయరాదు.
వాళ్ళ పిల్లలే తెచ్చుకుంటారు. ఎందుకు కొన్నావు చెప్పు ఇవి?
ఏ
చూడండిగా, లక్కీ డ్రా తీసిండట తాత. ఏమేమి? 5 బాక్సులు అయ్యి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఏమన్నా. ఇది హాట్ బాక్స్. ఇది చూపెట్టు ఒక్కొక్కటి. ఇగో తీత.
ఎవరు?
అది చికెన్ ఫ్రై చేసుకోవచ్చు, నాన్ స్టిక్ది. అదేమో వాటర్ can. అది మంచిగా కూల్ వాటర్ పోసుకుంటే బాగా సేపు కూడా ఉంటాయి. ఇది పెద్ద కుక్కర్. అది ఎన్ని లీటర్లు ఉంటుంది నానమ్మ? అది 10 లీటర్లా?
10.
10 లీటర్లు. ఇది రొట్టెల పెనము, అది దోశల పెనం. ఇంకా అంతేనా?
8 వస్తువులు.
8 వస్తువులు వచ్చినాయా? ఇవన్నీ ఎంత రేటు పడతాయో కామెంట్ చేయాలి మీరే చూసి. లక్కీ డ్రా తీసిల్లట.
లక్కీ 4000 పడ్డాయి.
మంచిగా.